Hello hi students, welcome back to our technical railway classes. నేను మీ రియాజ్. స్టూడెంట్స్, మనం science సిరీస్ చేస్తున్నాము. ఈరోజు force and pressure part two discuss చేసాము. పార్ట్ వన్లో మనము కాన్సెప్ట్ మరియు థియరీ మొత్తం డిస్కస్ చేశాను force and pressure టాపిక్ మీద. ఇంకా ఎవరైనా ఆ వీడియో లెక్చర్ చూడకుంటే please go and watch in our playlist. So ఈరోజు మనం force and pressure part టూలో ప్రాబ్లమ్స్ మరియు మోస్ట్ ఇంపార్టెంట్ Pyq's డిస్కస్ చేసాము. ఈ సిరీస్ వచ్చేసి ncert బేస్డ్ సిరీస్గా డిస్కస్ చేస్తున్నాము, which is very much important for the R R B, A L P, Group D, technician, J E, paramedical examinations which is going on in two thousand twenty five. ఇంకా ఎవరైనా మా youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే please like, share and subscribe and share with your friends. The first question వచ్చేసి the inertia of an object tend to cause the object. ఒక వస్తువు యొక్క జడత్వం ఆ వస్తువును. Option to increase its speed, to resist any change in its state of motion, తన గమన స్థితిలో ఏ మార్పునైనా ప్రతిఘటిస్తుంది. To decline due to friction, ఘర్షణ వల్ల నెమ్మదిస్తుంది. టు డిక్రీజ్ it speed, వేగం తగ్గిస్తుంది. ఇనర్షియా అంటే ఏంటి? Definition is it is the inability of an object which oppose to change the state of it motion. అంటే ఒక వస్తువు తన ఉన్న స్థితిలో అట్లానే ఉంటుంది, అట్లాంటి స్థితిని ఇనర్షియా అంటారు. ఎప్పటి వరకు అట్లా ఆ రెస్ట్ స్థితిలోనే ఉంటుంది ఆర్ మోషన్ స్థితిలోనే ఉంటుందంటే, మనం ఎప్పటి వరకు అయితే force అప్లై చేయలేదో ఒక ఆబ్జెక్ట్ అదే స్థితిలో అదే పొజిషన్లో ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక బాల్ ఉందనుకోండి, ఈ బాల్ మనం ఏం చేయనంత వరకు అదే పొజిషన్లో రెస్ట్లో ఉంటుంది. అదే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బాల్ని మూవ్ చేసామనుకోండి, ఈ బాల్ అనేది force అప్లై చేస్తే మనం ఎంత force అయితే అప్లై చేసామో అంతవరకు వెళ్తుంది. అదే opposite force, friction force oppose చేసేంత వరకు అది రెస్ట్లో రెస్ట్లోకి వస్తుంది. మరి సో ఇక్కడ అంటున్నాం కదా, ఆబ్జెక్ట్ అనేది మనం force అప్లై చేయేంత వరకు ఏ స్థితిలో ఉంటుందో దానినే ఇనర్షియా అంటారు. ఇనర్షియా మీన్స్ జడత్వం. ఏమో ఆప్షన్ ఏంది? To resist any change in its state of motion is the correct answer. అంటే తన గమన స్థితిలో ఏ మార్పునైనా ప్రతిఘటిస్తుంది. It is the inability to resist the state of motion. Which of the following has the largest inertia? Inertia is directly depends upon mass. If mass increases, mass ఎక్కువ ఉంటే ఇనర్షియా కూడా ఎక్కువ ఉంటుంది. అంటే మాస్ హండ్రెడ్ కేజీస్ ఉందనుకోండి, మనం ఆ ఆబ్జెక్ట్ని మూవ్ చేయలేం, అంటే కొద్దిగా force ఎక్కువ వేయాల్సి వస్తుంది, force ఇంక్రీజ్ అవుతుంది. అట్లాగే మనకు ఒక టూ కేజీస్ ఉందనుకోండి, మనం ఈజీగా మూవ్ చేయొచ్చు.
Move easily. So inertia will depend upon mass. Which of the following has a largest inertia అన్నాడు. నిమ్నలిఖిత వాటిలో ఏ దేనికి అత్యధిక జడత్వం ఉంటుంది? పిన్. పిన్ మనము ఒక చిన్న force అప్లై చేసినా దాని పిన్ని దాని పొజిషన్ చేంజ్ చేయొచ్చు. So it is wrong. Pen pen కూడా వెయిట్ తక్కువనే ఉంటుంది. Physics book or school bag. School bag is the correct answer. ఎందుకంటే స్కూల్ బ్యాగ్స్లో మనకు చాలా బుక్స్ ఉంటాయి. సో దీని వెయిట్ మాస్ అనేది ఎక్కువ ఉంటుంది. Mass more, so inertia is more. So D is the school bag is correct answer. An object moves with a constant velocity when no dash is acting on it. ఒక వస్తువుపై డాష్ పని చేయనప్పుడు అది స్థిర వేగంతో కదులుతుంది. స్థిర వేగం, కాన్స్టాంట్ వెలాసిటీ అంటే initial velocity is u one, final velocity is v one. Same అన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ force తీసుకోండి, F is equal to M into A. M acceleration is final velocity minus initial velocity upon time. ఇక్కడ సేమ్ వెలాసిటీ అన్నాడు, so zero. So mass into acceleration total zero అవుతుంది. So F is zero. An object moves with constant velocity when no force acting on it. Force లేనంత వరకు ఆ ఆబ్జెక్ట్ అదే వేగంతో వెళ్తుంది. If the force increase చేసామనుకోండి, యాక్సిలరేషన్ ఇంక్రీజ్ అవుతుంది, సో తొందరగా మూవ్ అవుతుంది. When the bus stop suddenly, what type of inertia is responsible for the passenger leaning forward? నేను నిన్న డిస్కస్ చేశాము ఇనర్షియా. ఇనర్షియా ఎన్ని types? Inertia due to rest, inertia of rest, inertia of motion, inertia of direction. Inertia of rest అంటే the inability of an object to change the state of rest is called inertia of rest. Examples వచ్చేసి ట్రీ. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ట్రీ, ట్రీస్కి ఫ్రూట్స్ ఉంటాయి. మనం ఇక్కడ force ఒక మ్యాన్ వచ్చేసి ఇది కదిలితే ఫ్రూట్ అనేది ఇదే పొజిషన్లో ఉండాలనుకుంటుంది, కానీ ట్రీ మూవ్ అయిన తర్వాత ఇది కూడా మూవ్ అవుతుంది కదా. Inability to change the state of rest, move move కాదు, కానీ మనం force చేసిన తర్వాత ఇది ఇదే పొజిషన్లో ఉండాలనుకుంటుంది, కానీ మూవ్ అవుతుంది. సో ఇక్కడ కట్ అయిపోతుంది, ఫ్రూట్ అనేది కింద పడిపోతుంది, fall. It is the example. Inertia of motion, it is the inability of an object to change the state of motion. Examples వచ్చేసి when a cricketer fielder వచ్చేసి బాల్ని క్యాచ్ చేస్తాడు కదా, బాల్ అనేది ఇట్లా లాగుతాం వెనకలకి, ఎందుకు? అక్కడున్న మూమెంటంని కొద్దిగా తగ్గించడానికి. So this is the inertia of motion. అట్లాగే inertia of direction, it is the inability of an object to change the state of direction.
అంటే for example if the car is moving in a curve road, మనం ఇట్లా వెళ్ళాలి, కానీ మనము మన బాడీ అనేది ఇట్లానే ఉంటుంది, కానీ కార్ ఇట్లా వెళ్తుంది. So it is the inertia of rest. మన బాడీ స్ట్రైట్లో ఉండాలనే చూస్తుంది, కానీ కార్ మూవ్ అయినప్పుడు మన బాడీ ఇట్లా సమ్ డైరెక్షన్లో చేంజ్ అవుతుంది. So it is the inertia of direction. ఇక్కడ ఏమన్నాడు? When the bus stop suddenly, what type of inertia is responsible for the passenger leaning forward? Bus అకస్మాత్తుగా ఆగినప్పుడు ప్రయాణికుడు ముందుకు వంగడానికి ఏ రకమైన జడత్వం కారణమవుతుంది? బస్ అన్నాడు కదా, bus, okay, bus tyres, bus అనేది సమ్ వెలాసిటీతో మూవ్ అవుతుంది. సడన్గా ఇక్కడ ప్యాసింజర్స్ ఉన్నారు, సడన్గా బ బస్ బ్రేక్ అప్లై చేసినప్పుడు ఈ పొజిషన్ మొత్తం రెస్ట్లోకి వస్తుంది, కానీ బాడీ అనేది ఫేస్ అనేది ముందరికి ఇట్లా మనం ముందరికి వెళ్ళిపోతాం. This is the inertia of మోషన్కి example. A ten kilogram object initially moving at five meter per second increases its velocity to fifteen meter per second. What is the change in momentum? పది కేజీల బరువు గల ఒక వస్తువు మొదట ఐదు మీటర్ పర్ సెకండ్ వేగంతో కదులుతుంది. దాని వేగం పదహైదు మీటర్ పర్ సెకండ్కు పెరిగితే వస్తువు యొక్క సంచలనం మొమెంటంతో ఎంత మార్పు వస్తుంది అన్నాడు. చేంజ్ ఇన్ మొమెంటం కనుక్కోమన్నాడు. సో మనకు momentum is mass into velocity. మొమెంటంని పీతో కూడా డినోట్ చేస్తారు. మొమెంటం మాస్ ఎంత ఇచ్చాడు? First ten KG. ఇనిషియల్గా ఇనిషియల్ మొమెంటం కనుక్కుంటాము. Velocity is five, that is fifty kg meter per second is the unit. అదే ఫైనల్ మొమెంటం ఎంత ఉంది? మాస్ ఇంటూ వెలాసిటీ కదా, మాస్ టెన్ కేజీసే ఉంది. Okay, velocity fifteen, that is one fifty kg meter per second. Change in momentum అడిగాడు కాబట్టి final momentum minus initial momentum, that is one fifty minus hundred is equal to fifty kg meter per second is the correct answer. Fifty is the correct answer. Impulse, impulse ఒక ఫార్ములా ఉంది. Impulse is change in momentum. Force F is equal to sorry force F is equal to change in momentum upon rate of change of momentum. ఇది ఇచ్చాడు కదా. So F is equal to I by T కూడా రావచ్చు. Impulse upon time. Rate the rate of change in momentum of a system is proportional to, ఒక వ్యవస్థలో సంచలన మొమెంటం మార్పు రేటు డాష్కు అనుపాతం ఉంటుంది. Rate of change of momentum and మనకు force is equal to rate of change of momentum. This is the formula. The rate of change of momentum is called force. ఏమన్నాడు? The rate of change of momentum is proportional to, అంటే F is proportional to rate of change of momentum. Applied force is the correct answer. ప్రయోగించిన బలం. F P S unit of force. Force is equal to mass into acceleration కదా, mass kg meter per second square.
is one kilogram meter per second square is one newton. అదే సిజిఎస్ యూనిట్స్లో వచ్చేసి gram centimeter per second square, దీన్ని వన్ డైన్ అంటారు. కానీ మనకు ఎఫ్పిఎస్ ఫుట్ పౌండ్ సెకండ్స్లో అడిగాడు. కేజీస్ ఇన్ ఎఫ్పిఎస్ సిస్టంలో ఏం రాయొచ్చు? కేజీస్ని పౌండ్స్లో, అంటే పౌండ్స్కి సింబల్ ఎల్బి, మీటర్స్ని ఫుట్ పర్ సెకండ్స్ని సెకండ్ స్క్వేర్, అంటే L B foot upon second square. C is the correct answer. ఇక్కడ one newton is equal to ten to the power of five dyne. This is the conversion for one newton to dyne. When a constant force act on an object of mass eight kilograms for two seconds, it increases the velocity of an object from four meter per second to nine meter per second. What is the magnitude of the force applied? ఎనిమిది కేజీ బరువు ఉన్న ఒక వస్తువుపై రెండు సెకండ్ల పాటు ఒక స్థిరమైన బలం పనిచేస్తే ఆ వస్తువు యొక్క వేగం నాలుగు మీటర్ పర్ సెకండ్ నుండి తొమ్మిది మీటర్ పర్ సెకండ్కు పెరుగుతుంది. ఉపయోగించిన బలం force వాల్యూ కనుక్కోమన్నాడు. ఏమేమి ఇచ్చాడు మనకు values? Mass, force formula is four mass into acceleration కదా. మాస్ ఇచ్చాడు ఎయిట్ కేజీస్. యాక్సిలరేషన్ అంటే మాస్, యాక్సిలరేషన్ అంటే V minus U by T. Final velocity ఎంత? నైన్ మీటర్స్ ఇచ్చాడు. Okay, initial velocity four, time T two seconds. అన్ని ఎస్ఐ యూనిట్స్లోనే ఉన్నాయి కదా, kgs, seconds, okay, meter per second. So eight into five by two, two one జా టూ ఫోర్ జా ఫైవ్ ఫోర్ జా twenty newtons is the correct answer. An object of mass two kilograms is sliding with a constant velocity of four meter per second on a frictionless horizontal table. The force required to keep the object moving with the same velocity. అంటే వెలాసిటీ చేంజ్ కాలేదు, final velocity is initial velocity, అంటే change in velocity is zero. So acceleration is zero. Acceleration zero అయితే మనకు force కూడా జీరో అవుతుంది. సో కాన్స్టెంట్ వెలాసిటీ అన్నాడు కాబట్టి force ఎంత? Zero. So zero newton is the correct answer. A cricket player catches a ball of mass zero point one kilograms moving with a speed of ten meter per second in zero point one second. Force exerted by him in న్యూటన్లో కనుక్కోమన్నాడు. ఒక క్రికెటర్ ఆటగాడు జీరో పాయింట్ వన్ కేజీ బరువు ఉన్న బంతిని పది మీటర్ పర్ సెకండ్ వేగంతో వస్తున్నప్పుడు జీరో పాయింట్ వన్ సెకండ్లలో పట్టుకున్నాడు. అతను ప్రయోగించిన బలం ఎంత అన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది అతని చెయ్యి అనుకోండి, బాల్ వస్తుంది స్పీడ్గా, కానీ బాల్ వచ్చి ఇతని చేతిలో హిట్ అయినప్పుడు ఇతను కొద్దిగా force అప్లై చేస్తున్నాడు కదా, అప్పుడే ఆ బాల్ అనేది పట్టుకున్నాడు. So initial velocity U, final velocity is V. Force కనుక్కోమన్నాడు. Force F is equal to mass into acceleration. Mass ఎంత?
Mass into acceleration, final velocity minus initial velocity upon time. Mass is zero point one kilograms. Final velocity ఇక్కడ జీరో అయిపోతుంది. బాల్ చేతిలో పట్టుకున్నప్పుడు బాల్ అనేది రెస్ట్లోకి వచ్చేస్తుంది. So final velocity zero, initial velocity ten meter per second, time t is zero point one second. Zero point one zero point one cancel, అంటే minus ten newton. Ten newton is the correct answer. ఇక్కడ మైనస్ ఎందుకు వచ్చిందంటే మనం బాల్ ఇటు సైడ్ వచ్చినప్పుడు ప్లస్ తీసుకుంటున్నాము, అదే రిటార్డేషన్ force ఇట్లా మనకు force ఇట్లా పట్టుకోవడానికి వస్తున్నాం కాబట్టి మైనస్లో ఇస్తున్నాం retardation force. So minus ten newton is the exact value. But మనకు మ్యాగ్నిట్యూడే కనుక్కున్నాడు కనుక్కోమన్నాడు కాబట్టి ten is the correct answer. A two kilogram ball is pushed horizontally with a constant force of eighteen newton, resulting in an acceleration of seven meter per second square. What is the frictional force acting on the block? For example, block ఉంది, ఓకే, దీని block mass is two kilograms, force అనేది ఎంత ఎయిటీన్ న్యూటన్ అప్లై చేశాడు. మనకు బాల్ అనేది ఒక సర్ఫేస్ మీద acceleration acceleration A is seven meter per second స్క్వేర్తో ముందుకు వెళ్తుంది. సో మనకు frictional force frictional force acts always opposite to the direction of force. ఏమవుతుంది ఇక్కడ ఫ్రిక్షనల్ force ఫ్రిక్షనల్ force ఇక్కడ అప్లై చేస్తాం, which acts opposite to the direction of force. మనకు force ఫార్ములా అయింది మాస్ ఇంటూ యాక్సిలరేషన్. మాస్ ఎంత ఇచ్చాడు two kgs, acceleration is seven, fourteen newton. Fourteen newton అనేది మనం ఈ దాంతో మనం క్యాల్కులేషన్ చేసిన force fourteen newton, but eighteen newton అన్నాడు అంటే మనకు resultation resultant resultant frictional force is eighteen minus fourteen, that is four newton is the correct answer. Dash is never alone in nature. ప్రకృతిలో ఒంటరిగా ఎప్పుడూ ఉండదు. Force, velocity, speed, pressure. Force can never be alone in nature. From Newton's third law, for every action there is a equal and opposite reaction with the opposite forces. So force ఒకటే force ఉన్నప్పుడు ఆ బాల్ అనేది మూవ్ అవుతూనే ఉంటుంది. సో ఆపోజిట్ force ఉన్నప్పుడే ఆ బాల్ అనేది రెస్ట్లోకి వస్తుంది, ఆర్ మోషన్లో మో రెస్ట్లో ఉన్నప్పుడు మోషన్ అవుతుంది, మోషన్లో ఉన్నప్పుడు రెస్ట్లోకి వస్తుంది. So force can never be alone in nature. A man is standing on a boat in still water. If that man moves towards the shore then the boat. ఒక మనిషి ప్రశాంతమైన నీటిలో అంటే స్టేబుల్ స్టాగ్నెంట్ వాటర్లో పడవలో నిలబడి ఉన్నాడు. ఆ మనిషి తీరం వైపు కదిలితే పడవ ఏమవుతుంది అన్నాడు.
ఒక మనిషి పడవలో ఉన్నాడు. ఓకే, తీరం గడ్డు. ఈ మనిషి తన కాల్ అనేది ఇటు సైడ్ పెడితే force అనేది ఇటు సైడ్ అప్లై చేస్తున్నాడు కదా. So for every action there is equal and opposite reaction. ఈ కాల్ ఇక్కడ పెట్టినప్పుడు force అనేది ఈ డైరెక్షన్లో ఈ పడవని ఇటు సైడ్ మూవ్ చేస్తుంది. సో ఏమవుతుంది? పడవ తీరం నుంచి దూరంగా కదులుతుంది. ఓకే, హోల్డ్ చేయండి. Will remain constant, స్థిరంగా ఉంటుంది. Will move towards the shore, తీరం వైపు కదులుతుంది. Will drown, మునిగిపోతుంది. ఏమైంది? అతను తీరం వైపు వచ్చాడు కాబట్టి పడవ ఆపోజిట్ డైరెక్షన్ వెళ్తుంది. Will move away from the shore. A is the correct answer. Rocket works on the principle of conservation of. Rocket ఏ సంరక్షణ సూత్రం మీద పనిచేస్తుంది? మాస్ ద్రవ్యరాశి, మొమెంటం సంవేగం, వెలాసిటీ వేగం, ఎనర్జీ శక్తి. Rocket works on law of conservation of momentum. Law of conservation of momentum formula ఏంది? Law of conservation of momentum M one U one plus M two U two is equal to M one V one plus M two V two. So rocket works on the momentum, law of conservation of momentum principle ద్వారా రాకెట్ పనిచేస్తుంది. For every action there is equal and opposite రియాక్షన్గా. A bullet of mass zero point zero two kilograms is fired at a velocity of four hundred meter per second from a two kilogram rifle. What is the recoil velocity of the rifle? zero point zero two కిలోల బుల్లెట్ను రెండు కిలోల రైఫిల్ నుండి నాలుగు వందల మీటర్ పర్ సెకండ్ వేగంతో కాల్చారు. రైఫిల్ యొక్క ప్రతిక్షేప వేగం ఎంత అంటాడు, recoil velocity. For example this is the gun అనుకోండి. గన్ లోపల బుల్లెట్ లోడ్ అయి ఉంది. కొంచెం సేపటి తర్వాత ఈ గన్ నుంచి బుల్లెట్ వేరవుతుంది. సో మనకు initial velocity of the bullet is U one, initial velocity of the rifle is U one, bullet is U two. అదే final velocity of the rifle is V one, అదే bullet is V two. From the law of conservation of momentum principle M one U one plus M two U two is equal to M one V one plus M two V two కదా. మనకు ఈ రెండు స్టేబుల్ అంటే ఎక్కడ మూవ్ కాలేదు. So velocity is zero, zero plus zero, bullet velocity is zero. Mass of the rifle, rifle mass is two, దాని వెలాసిటీ ఎంత కనుక్కోమన్నాడు. Okay, mass of the bullet is zero point zero two kilograms, velocity of the bullet is four hundred meter per second. So మనకేమవుతుంది, two V plus two by hundred into four hundred అంటే two V plus eight is equal to zero, two V is equal to eight minus eight, V is equal to minus eight by two, four, minus four meter per second is the correct answer. Minus ఎందుకు అవుతుందంటే Bullet అనేది ఫార్వర్డ్ ముందరకు వెళ్తుంది, కానీ ఆఫ్టర్ ఫైరింగ్ రైఫిల్ అనేది ఇటు సైడ్ వెళ్తుంది, మన చెయ్యి ఇట్లా ఇట్లా వస్తుంది back side. So this is the retardation four, retardation వెనకలకు వస్తుంది. So minus value, minus four is the correct answer for this. A bullet of mass zero point zero four kilograms is fired from a gun of mass one twenty kilograms. If the bullet moves with a velocity of ninety meter per second, how fast with the gun recoil? అదే సేమ్ క్వశ్చన్, వాల్యూస్ మార్చిచ్చాడు. Recoil velocity of the gun కనుక్కోమన్నాడు. So by using law of conservation of momentum principle, M one V one plus M two V two. Mass of the bullet అంటే ఇనిషియల్ రెండు ఇనిషియల్ స్టేట్ రెస్ట్లోనే ఉంటాయి కాబట్టి zero plus zero. Gun gun mass వచ్చేసి వన్ ట్వంటీ కేజీ. వెలాసిటీ కనుక్కోమన్నాడు. Mass of the bullet is zero point zero four, దాని velocity is bullet moves with a velocity of ninety. Okay, అవుతుంది zero is equal to one twenty V plus four by hundred into ninety. One twenty V one plus nine four జా థర్టీ సిక్స్ బై టెన్ అంటే ఏమవుతుంది one twenty V one plus three point six కదా. So one twenty V one is equal to minus three point six, V one is equal to minus three point six by one twenty, minus thirty six by one two double zero, four nine జా ఫోర్ త్రీ జా త్రీ త్రీ జా త్రీ హండ్రెడ్ అంటే మైనస్ త్రీ బై హండ్రెడ్ అంటే minus three into ten to the power of minus two meter per second. This is the recoil velocity of the gun. Three into ten to the power of minus two meter per second is the correct answer. మనకు ఇక్కడ మైనస్ వాల్యూ ఎందుకు వచ్చిందంటే it is the bullet ముందరికి వెళ్తుంది కానీ గన్ అనేది వెనకలకు వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి a four kilogram object is moving at a velocity of eight eight meter per second. It collide with another six kilogram object moving in the same direction at four meter per second. If they strike together after the collision, what is the combined velocity కనుక్కోమన్నాడు. After collision combined velocity ఎంత అన్నాడు. For example, this is the object of first object, mass ఎంత four kilograms, mass four kilograms, దాని velocity is eight meter per second. అదే ఇంకో బాడీ, దాని మాస్ వచ్చేసి six kilograms but velocity is four meter per second. Because ఈ వెలా ఈ బాడీ వెలాసిటీ తక్కువ ఉంది కాబట్టి ఈ బాడీ అనేది స్పీడ్గా మూవ్ అయ్యి రెండు కొలైడ్ అవుతాయి, రెండు ఒకదాని ఒకటితో డి అవుతాయి, ఢీ కొడతాయి. అప్పుడు వెలాసిటీ ఎంత కనుక్కోమన్నాడు. So from the law of conservation of momentum principle, M one U one plus M two U two is equal to M one V one plus M two V two. So initial velocity, initial momentum ఎంత ఫోర్ ఇంటూ ఎయిట్, ఈ body six into four. So masses అనేవి రెండు M one plus M two ఇక్కడ. So M one plus M two four plus six into final velocity V అవుతుంది. ఎయిట్ ఫోర్ జా థర్టీ టూ, సిక్స్ ఫోర్ జా twenty four is equal to ten V.
fifty-six is equal to ten v. So final velocity, combined velocity is fifty-six by ten is five point six meter per second is the correct answer. After the collision, their combined velocity is five point six meter per second. A force of two hundred Newton is applied uniformly over an area of two meter per second square. What is the pressure exerted? two hundred Newton బలం రెండు మీటర్ స్క్వేర్ విస్తీర్ణంలో సమానంగా ప్రయోగించబడింది. ఉత్పన్నమైన ఒత్తిడి pressure ఎంత అన్నాడు. So pressure will acts always perpendicular to the surface area. Pressure అనేది force ఇంటూ ఏరియా పర్పెండిక్యులర్గానే ఫామ్ అవుతుంది. So pressure P is equal to so pressure P is equal to force upon area. Force value two hundred, area two, that is hundred Newton per meter square. Newton per meter స్క్వేర్ని pascal అని కూడా రాయొచ్చు, that is P A. So hundred pascals is a. Hope you hope you guys have enjoy this video lecture. Students, ఇంకా ఎవరైనా మా youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే please like, share and subscribe and share with your friends so that they can also get some good knowledge. Reminder students, ఇంకా ఎవరైనా this is the part two students in force and pressure topic. Part వన్లో మనం థియరీ డిస్కస్ చేసాము. సో అది చూసిన తర్వాతనే పార్ట్ టూ చూడండి, so that you can get some basic idea how to solve the problems. Thank you.